A P deputy C M Pawan Kalyan Pithapuram నియోజకవర్గంలో కల్తీ ఆయిల్ దందా మరొకసారి బయటపడింది. దీంతో కార్తీక మాసం కావడంతో పెద్ద ఎత్తున పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనం ఎలాంటి నెయ్యితో పూజలు చేస్తున్నామో ఖచ్చితంగా చూసుకోవాలంటూ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురంలో ఒక ప్రాంతంలో ఈ కల్తీ నెయ్యి తయారవుతుందనే నేపథ్యంలో అక్కడికి విశ్వ హిందూ పరిషత్ సభ్యులు చేరుకున్నారు, ప్రశ్నించారు, అక్కడ చూశారు. వారు చూసిన తరుణంలో కూడా అక్కడ కల్తీ నెయ్యి బయటపడింది. అక్రమ జంతువులు, ముఖ్యంగా జంతువులను వధించి వాటి ద్వారా వాటి కొవ్వు ద్వారా ఈ నెయ్యి తయారు చేస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. విశ్వ హిందూ పరిషత్ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు సైతం రంగప్రవేశం చేశారు. పన్నెండు డబ్బాలు పన్నెండు డబ్బాలను వారంతా కూడా అక్కడ సీజ్ చేశారు. శాంపిల్స్ పై అధిక ఉన్నత స్థాయి అధికారులకు పంపించారు. త్వరలో ఒక నివేదిక వస్తుందని తెలియజేశారు. మొన్న ఇలాంటి ఘటనే కాకినాడ జిల్లా తుని పట్టణంలో చోటు చేసుకుంది. తుని రామకృష్ణ కాలనీలో పెద్ద ఎత్తున కల్తీ నెయ్యి, ముఖ్యంగా నూనె వంటివి బయటపడ్డాయి. అది మరొక ముందే మరలా పిఠాపురంలో కల్తీ నెయ్యి. నిజానికి ఇలాంటి ఇంత పెద్ద మొత్తంలో కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారంటే ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ముఖ్యంగా పూజా కార్యక్రమాల్లో ఉపయోగిస్తున్నారా, లేక డాల్డా పేరిట రోడ్డు ప్రాంతంలో జరిగే వంటకాలు, అంటే కొన్ని చోట్ల ఎక్కువగా ఈ బిర్యానీలు అవి తయారు చేస్తుంటారు, అలాంటి వద్ద డాల్డా ఇలాంటివి కానీ ఉపయోగిస్తున్నారా? ఇలా అనేక అనుమానాలు తావెత్తుతున్నాయి. ఏదేమైనా ఇలాంటి ఘటనలపై పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి, మరలా ఇలాంటి ఘటనలు పునరావృతంగా కాకుండా చూసుకోవాలని చెబుతున్నారు. ఎందుకంటే తాజాగా గతంలోనే తునిలో ఇలాంటిది బయటపడిన పరిస్థితి నెలకొంది. మరలా పిఠాపురం, గతంలో కూడా పిఠాపురం ఇలాంటిది ఒకసారి బయటపడిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా జంతువులను వధించి వాటి ద్వారా వచ్చు నువ్వు ఈ కొవ్వు ఏదైతే ఉందో ఆ కొవ్వుతో ఇలా నెయ్యి, డాల్డా వంటి తయారు చేయడం సరైన చర్య కాదు. ప్రాణ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దంటూ ప్రజలు కోరుతున్నారు.
మీరు చూసినట్టయితే మిషన్ కూడా ఇక్కడే ఉంది, ప్యాకెట్లు చేసే మిషన్ ఇక్కడ ఉంది, బాటిల్ ఇక్కడ ఉంది, ఆ నెయ్యి కూడా అక్కడ ఉంది. మరి ఏ అధికారి మాకు సంబంధం లేదని చెప్పి దులుపుకుంటున్నారో, మీకు సంబంధం లేకపోతే అధికారులుగా రాజీనామా చేసేయండి. ఎవరు ఉన్నత మంచి వ్యక్తులు వస్తారు. ఎందుకంటే సార్ ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారా? ఏదైతే ఆవులను చంపి ఆ పశు మాంసాలతో చేస్తున్నారో ఈ పాపాన్ని మీ కుటుంబాలకు రాసుకుంటారని చెప్పి మేము అడుగుతున్నాం. మేమేమో ప్రాణాలకు తెగించి గోవుని చంపకూడదు, గోహత్యలను గోహత్యలను చేయకూడదు. పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, మహాశివుడు, కుంతి మాధవుడు, అలాగే శ్రీపాదవుడు ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రంలో నిత్యం కూడా గోవధులు, నిత్యం కూడా గో గోమాంస విక్రయాలు, అలాగే కల్తీ నెయ్య. దీని మీద ఏ విధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తున్నాం.
ఈ ఈ నెలంతా కూడా శివుడికి మహాప్రీతికరమైంది. అలాగే గోమాత అంటే హిందువులకి అలాగే భగవంతుడు కూడా ఎంతో ప్రీతికరమైంది. కానీ మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక హైందవ ఒక హైందవ నాయకుడిగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ముత్తి రోజుల్లో కన్నా కార్తీక మాసంలో ఎక్కువ ఆవులు చంపుతారు. కారణం ఏంటంటే వీటితో గిరాకీ ఎక్కువ అంట. ఎందుకంటే ప్రతి దిక్కున కూడా ఈ ప్యాకెట్లు సరఫరా చేయడం, ప్రతి దేవాలయాల దగ్గర ప్రతి కొట్ల దగ్గర ఈ యొక్క కల్తీ ప్యాకెట్లు దొరుకుతున్నాయి. వీటితో భగవంతుడికి అర్పించి వాటితో పాపం చేస్తారు. ఈ రోజు కార్తీక మాసం, ఈ రోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజు కార్తీక పౌర్ణమిలో ఎంత మంది హిందువులతో ఈ పాపం చేయించారని చెప్పి మనసు వెలవెల్లాడిపోతుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారని చెప్పి హైందవులందరం కూడా నిరీక్షిస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.